Hi friends, how are you?
మేము
ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి.
చూసాను, బయట అన్ని కార్స్ వచ్చేసాయి చూడండి, ఆ కార్స్ మళ్ళీ ఫుల్ అయిపోయాయి.
యాక్చువల్గా వచ్చేసి మా మ్యాగీ గడికి బొమ్మ కనపడట్లేదని చెప్పి ఒకటేమైనా వెతుకుతూ ఉందండి.
కార్లు వచ్చేసాయి.
మేము అక్కడ కూర్చొని ఉన్నాము.
అంతగా ఉంది మాత్రం చాలా మంది వచ్చారంట ఈద్ నమాజ్ చదవడానికి.
ఏంటి అది అటు ఇటు తిరుగుతుంది అని చెప్పి చూస్తూ ఉన్నాము. అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు చూస్తూనే ఉందండి.
మా చాలా మంది
తన బొమ్మ యాక్చువల్గా ఆడుకుంటూ ఉంటుంది అనమాట. సో అది లోపల ఉంది, కాకపోతే అది ఎతుక్కుంటుంటే మాకు అర్థం అవ్వట్లేదు.
అనమాట.
సరే లోపల మా జాను ఏమో నా బొమ్మను తీసి పెట్టిందేమని చెప్పి లోపలికి వెళ్ళి మా జానుని అడిగాను.
సేవ్ చేస్తున్నారు. ఓకేనా?
అదేం చేసిందంటే డస్ట్ ఉందని చెప్పి ఆ బొమ్మని అది వాష్ చేస్తుందన్నమాట బాత్రూంలో. అది నాకు కూడా తెలీదు. సో అది కనిపించలేదని చెప్పి అది వెతుక్కుంటూ ఉంది. సో వాష్రూమ్లోకి వెళ్ళి ఆ బొమ్మ వాష్ చేస్తుంటే చూసి దానికి ఎంత ఆనందం అంటే దాని బొమ్మ లోపల ఉందని చెప్పి ఎంజాయ్ చేస్తుంది అసలు ఆ బొమ్మను చూసి. యాక్చువల్గా దానికి ఎప్పుడు దాని కంటి ముందే ఉండాలండి ఆ బొమ్మ అనేది, టాయ్. చిన్నపిల్లలు కదా, బొమ్మలు మిస్ అయితే ఎట్లా ఏడుస్తారు, సేమ్ ఇది కూడా అంతేనండి. అసలు ఎంత ఇంట్రెస్ట్ దానికి ఆ బొమ్మ అంటే. అసలు నిన్న మేము అలా తిరుగుతుంటే చూసి చాలా షాక్ అయ్యాం మేమైతే.
చేస్తున్నారండి కాబట్టి
సో మా జాను ఏంటంటే దాన్ని మంచిగా వాష్ చేస్తుంది అనమాట సోప్ పెట్టి, ఎందుకంటే అది ఎక్కువ కింద మీద వేసి వాడేస్తూ ఉంది కదా, అందుకోసం కొంచెం కడిగితే క్లీన్ చేస్తే నీట్గా ఉంటుందని చెప్పి అది వాష్ చేస్తుంది.
కోసం వెయిట్ చేస్తున్నాము. ఈద్ నమాజ్ ప్రేయర్ని వాళ్ళు చూస్ చేసుకుని ఇక్కడికి వచ్చి చదువుకోవచ్చు.
కానీ అది తొందరగా ఆరదండి ఆ బొమ్మ. మా జానుకి చెప్తే వినదు.
టైం ఉంటుంది కానీ ఇక్కడ
ఆ టైంలో అది సోప్ దాన్ని క్లీన్ చేస్తుంది సర్ఫ్ వేసి. సో ఏం చేసామంటే మంచిగా వాష్ చేసి డ్రై వాష్ చేసి వాషింగ్ మిషన్లో దాన్ని అట్లా ఆరబెట్టామన్నమాట.
అనమాట.
అది ఆరే వరకు దానికి ఓపిక ఉండట్లేదండి ఆ బొమ్మ ఇవ్వాలని చెప్పి.
ఎందుకంటే మా
ఆ బొమ్మ కోసం అలాగే చూస్తుంది అనమాట.
మీకే
అందుకోసం మా హస్బెండ్ వాషింగ్ మిషన్లో వేసి డ్రయర్లో దాన్ని ఎట్టకేలకి డ్రై చేసి అక్కడ ఆరబెట్టాడు ఒక 5 మినిట్స్.
అసలు మనకి. చూసారా, ఎలా
సో మేము అక్కడ పెట్టామని చెప్పి ఆ బొమ్మను తీసుకోవడానికి చూసారు ఎట్లా ట్రై చేస్తుందో గోడ మీదకి ఎక్కి.
కదా, చాలా బాగా అవుతుంది కలర్ అయితే. ఇక్కడ నమాజ్ చేస్తున్న హోటల్లోనే ప్రశాంతంగా నమాజ్ చేస్తూ ఉన్నారు.
సో అసలు ఏం చెప్పాలండి బాబు, దీని తెలివితేటలు అసలు తట్టుకోలేకపోతున్నాం. హడావుడి చేసేస్తుంది అసలు మా మ్యాగీ.
మా వారు చాలా బిజీగా ఉన్నారు.
బాగా అల్లరండి, భలే అల్లరి చేస్తుంది అసలు. ఎంత తెలివి ఉందండి దీనికి. అసలు దీనికి ట్రైనింగ్ కూడా అవసరం లేదేమో అనిపిస్తుంది అండి. దానికి అన్ని తెలివితేటలు ఉన్నాయి మా డాగ్కి. సో అది సో ఇంకేంటంటే లాస్ట్కి ఆ బొమ్మనైతే ఆరలేదు కదా అని చెప్పి వేరే బొమ్మ ఇచ్చాము.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నైట్ కానీ మా
దీనికి ఇంట్రెస్ట్ ఏమోనండి బొమ్మలు అంటే.
వాళ్ళు తెలియదు.
అసలు ఏ బొమ్మ ఇచ్చినా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడుకుంటుంది ఆ బొమ్మలతోటి.
ఏదైనా చేయడానికి లేదు, నేను దాన్ని ఏంటంటే అన్నీ తినిపించేయాలి.
అసలు చాలా ఇష్టం అండి దానికి. ఖచ్చితంగా రోజుకు ఒక్కసారైనా ఆ బొమ్మ అనేది కనపడాలి దానికి.
ఇక్కడ నమాజ్ అయ్యాక బయటకు వచ్చేసాము. మా ఫ్రెండ్స్ వేరే రూమ్ చదువుతారు కాబట్టి మా వారి కోసం వెతుకుతున్నాము.
కనపడకపోతే అసలు అది ఒప్పుకోదనమాట. అన్నీ సెర్చ్ చేసుకుంటూ ఉంటుంది ప్రతి లోపలికి వెళ్ళి, అంటే ఎవ్రీ రూమ్లో.
మా వారు బయలుదేరుతున్నారు. ప్రజెంట్ మా పాప ఫోన్ చేసి ఎక్కడున్నారు అనుకుంటున్నారు, పెట్టాను ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇంకా బొమ్మ ఆరిపోయింది, ఇంకా తీసుకొని పద పడుకుందామని చెప్పి మా హస్బెండ్ చెప్తే ఇంకా బొమ్మ తీసుకొని చూడండి అది లోపలికి ఎలా వస్తుందో.
చూడండి, మేమందరం కూడా నమాజ్ పిల్లలు నమాజ్ చదువుతూ ఉన్నారు.
దాని బొమ్మ అదే తీసుకొని వస్తుంది చూడండి.
అయితే అసలు చూడండి, మా ఫాతిమా
మంచిగా దాని నోటితో పట్టుకొని ముద్దుగా ఎంత బాగా నడుచుకుంటూ వస్తుందో లోపలికి.
చూపిస్తుంది.
ఇంకా పద వెళ్దాం రా అంటే చూడండి ఎట్లా వస్తుందో లోపలికి పడుకోవడానికి.
దానికి తెలుసు అనమాట ఇంకా మేము పడుకునే టైం అయింది, ఇంకా అక్కడ దానికి బెడ్ వేస్తారు, అంటే బెడ్షీట్ వేస్తారని. అసలు ఆ బెడ్షీట్ వేయనివ్వదండి బాబోయ్. అస్సలు ఆ పేరుకి బెడ్షీటే కానీ అది అసలు ఆ బెడ్ మీద పడుకోదు. దాన్ని ప్రాసెస్గా అంటే సరిగ్గా ఉంచదు, ప్రాపర్గా ఎట్లా పడితే అట్లా చేసేస్తుంది దాన్ని. ఇంకా అసలు మేము లైట్స్ తీస్తే మాత్రం పడుకుంటుంది తప్ప లైట్లు ఉన్నాయంటే మాతో పాటు అట్లనే అల్లరి చేస్తూనే ఉంటుందండి ఆ రూమ్లో. దానికి కూడా ఏసీ కావాలండి. అసలు ఏసీ రూమ్ అంటే మనము రూమ్లో ఏసీ వేసి కూల్గా డోర్స్ అన్నీ వేస్తే ఎంత ఎంజాయ్ చేస్తూ పడుకుంటుంది అది. చాలా కూల్ ప్లేస్ కావాలి దానికి కూడా. సో ఖచ్చితంగా దానికి మేము అందుకోసమే లోపల పడుకోబెడుతున్నాము. చిన్నదండి, దానికి 3 మంత్స్ ఉన్నాయి అంతే. సో మనం ఏంటంటే దాన్ని చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. దానికి చలి ఉందని చెప్పి అట్లా దుప్పటి కప్పితే ఆ దుప్పటిని చుట్టేసుకొని చూడండి ఎట్లా లేచి కూర్చుందో. దానికి అసలు నిద్ర పడితే కదా, దానికి నిద్ర పట్టకపోతే మమ్మల్ని కూడా నిద్ర పోనివ్వదండి. మమ్మల్ని కూడా ఆ మంచం మీద కాలు పెట్టి ఇలా లేపుతూనే ఉంటుంది. ఒక్కోసారి ఏమో ఎర్లీగా పడుకుంటుంది. లైట్ లేట్ అయిందనుకోండి మార్నింగ్ లేట్గా లేస్తుంది, లేదంటే మాత్రం 5 o'clockకే లేచి మమ్మల్ని సావనొక్కుతుంది. సో బొమ్మలు అంటే మాత్రం టెడ్డీ బేర్స్ అంటే దానికి చాలా చాలా ఇష్టం అండి. ఏ టెడ్డీ బేర్ అయినా సరే దానికి ఆడుకోవడానికి అయితే కావాలి. ఎంత బాగా దాని ప్లేస్లో పెట్టుకొని పడుకుంటుందో అసలు, పక్కకైతే వాటిని పోనివ్వదండి. చూడండి ఎంత బాగా పెట్టుకుందో తల. సో అదండి మా మ్యాగీ గాడి అల్లరి. సో ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ప్లీజ్ లైక్ షేర్ కామెంట్స్ అండి. ఇది మార్నింగ్ 5 o'clock అండి. యాక్చువల్గా ఫస్ట్ నన్ను లేపింది. లేపి మా హస్బెండ్ డైలీ ఏంటంటే మార్నింగ్ లేచి దాన్ని బయటికి తీసుకెళ్తాడనమాట. ఎగ్జాక్ట్ 5 o'clock అయింది. ఇంకా లేచి అటు ఇటు తిరుగుతూనే ఉంది, తిరుగుతుంది. మా హస్బెండ్ని లేపమని చెప్పి నాకు చెప్తుంది. దానికి తెలుసు మా హస్బెండ్ అట్లా లాస్ట్లో పడుకుంటాడు. చూసింది చూసింది, ఇంకా నేను ఎలాగో లేపట్లేదని చెప్పి అదే ఏం చేస్తుంది, ఇంకా అటు ఇటు తిరిగి లాస్ట్కి వెళ్ళి ఆ పైన కాళ్ళు పెట్టి అరుస్తుందనమాట, లెగోమని చెప్పి. మా హస్బెండ్కి దీనివల్ల ఒక్కోసారి నిద్ర కూడా ఉండదండి. మార్నింగ్ మార్నింగ్ లేచి ఇట్లనే సావు నొక్కుతుంటుంది. చూసారా పైన కాలు పెట్టి ఎలా లేపుతుందో, ఇగో ఇలా చేస్తుందండి మా మ్యాగీ గాడు. ఇంకా మా ఆయనకు ఓపిక లేక ఇంకా అది అరుపులకి లేచి ఇంకా బయటికి తీసుకెళ్ళి దాన్ని ఒకసారి అలా రౌండ్ వేసుకొని వచ్చి పడుకున్నాడు. సో అట్లా ఎవ్రీడే అండి మా హస్బెండ్ని ఖచ్చితంగా దానికి ఇష్టం వచ్చినప్పుడు నిద్ర లేపి బయటికి తీసుకెళ్ళమంటది. సో ఇప్పుడు ఇంకా ఆయనకి ఏంటంటే పాపం నిద్ర వస్తుంది కానీ ఇంకా తప్పదు కదా, అదేమో వదలదు. ఆయనను తప్ప ఎవరిని లేపదండి. ఆయన తెలుసు ఆయన లాస్ట్లో పడుకుంటాడని చెప్పి. సో అందుకోసం అని చెప్పి అక్కడికి వెళ్ళి కాలు పెట్టి అరుస్తుందనమాట. సో అది ఇంకేం చేస్తాడు, లాస్ట్కి బయటికి తీసుకెళ్ళి దానికైతే కోరిక తీర్చేశాడండి అది.